హాయ్ ఫ్రెండ్స్, మనం పూల్ మకానీ కర్రీ చేసుకుంటున్నాం. ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. ముందు దీన్ని వేపి పెట్టుకోవాలి. రోటీకి చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కర్రీ చాలా మంచిది. ఇలా లైట్గా ఫ్రై అయిన పూల్ మకానీని కప్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కాస్త మసాలాని ఫ్రై చేసుకుందాం. కాస్త ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇలా ఆయిల్ వేసుకొని ఇలాచి, జీడిపప్పు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు ఉల్లిపాయ, టమాటా కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా మగ్గిన తర్వాత మిక్సీ చేసుకుందామండి. చాలా ఈజీగా 10 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. రోటీకి చాలా బాగుంటుంది. ఇలా మనం వేసిన ఈ ఉల్లి, టమాటా, ఈ మసాలా అంతా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా పక్కన పెట్టుకుందామండి. చల్లారుతుంది, తర్వాత మిక్సీ చేద్దాం. మనం ఈ వేయించుకున్న మసాలా అంతా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇలా ఈ మసాలానంతటిని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 4 పచ్చిమిర్చి, ఒక ఆనియను చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇది బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా ముద్దను వేద్దాము. ఆనియన్ చక్కగా బ్రౌన్గా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా ముద్దని ఇందులో వేసేద్దామండి.
ఈ కర్రీ షుగర్ పేషెంట్లకి వాళ్ళకి చాలా మంచిది, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా వేగుతున్నప్పుడు మనం కూరకు సరిపడా సాల్ట్, కాస్త కారం, చిటికెడు పసుపు, హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ మా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. కాస్త లైక్ చేసి షేర్ చేయండి, మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. కొత్త ఛానల్ కాబట్టి మీరు అందరూ ఎంకరేజ్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత పచ్చ బఠానీ వేసుకుందామండి. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాగా మగ్గిన తర్వాత ఇందులో కాస్త వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇది బాగా దగ్గరికి ఉడికిన తర్వాత అప్పుడు మనం పూల్ మకాని వేసుకుందాం. పోసి ఇలా ఉడికేటప్పటికి మంచి సువాసన వస్తుందండి, చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కర్రీ, ఇంకా ఉడకకముందే. చక్కగా గ్రేవీ ఉడికిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న మకాని అందులో వేసేద్దామండి. దీనిలో కారం, ఉప్పు ఎవరి రుచికి తగ్గట్టుగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడం. మకానీ వేసిన తర్వాత ఒక 3 మినిట్స్లో కర్రీ మనకు రెడీ అయిపోతుందండి. మకానీ మరీ ఎక్కువ ఉడికిపోయినా కూడా విరిగిపోతుంది. దీనిలో దించే ముందు కాస్త కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర తరుగు బాగుంటుంది. మన కర్రీ రెడీ అయిపోయిందండి. రోటీతో సర్వ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ కర్రీ మనకి 5 to 10 minutes లోపు అయిపోయింది. చాలా హెల్దీ రెసిపీ కూడాను, రోటీస్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మన పూల్ మకానీ గ్రీన్ పీస్ కర్రీ రెడీ అయిపోయిందండి. రోటీతో సర్వ్ చేసుకోవడమే. ఈరోజు ఇగో మా హస్బెండ్ కి లంచ్ ప్రిపేర్ చేశాను. ఆయన ఈరోజు ఫ్రైడే మౌనవ్రతం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారండి. మౌనవ్రతం కదా, అందుకని ఇలా చెప్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.